Hi friends, welcome to our Revathi Creations. మొదటిసారి కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా తెచ్చిన మట్టి పాత్రను ఎలా శుభ్రం చేసుకోవాలని చాలామంది అడుగుతున్నారు. మట్టి పాత్రని పెద్ద వెడల్పాటి టబ్బులో కానీ గిన్నెలో కానీ దాని నిండా నీరు నింపుకొని పక్కన పెట్టుకోవాలి. మనం తె కొత్తగా తెచ్చిన మట్టి పాత్రను నీరు నిండి మునిగేలాగా దాంట్లో పెట్టేసుకోవాలి. అంటే పాత్ర మునిగేలాగా వాటర్ పోసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇది మనం రాత్రంతా దాన్ని అలాగే వాటర్లో పెట్టేసి ఉదయాన్నే తీసేసుకోవాలి. తీసి పక్కన పెట్టుకున్న తర్వాత మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదండి, ఆ వాటర్ని ఆ గిన్నెలో వేసి మరిగించుకోవాలన్నమాట. ఇలా చేసినట్లయితే మనకు మట్టి వాసన రాకుండా డస్ట్ పార్టికల్స్ కూడా దాని నుండి వెళ్ళిపోతాయన్నమాట. ఇలా చేస్తే మనకు మట్టి పాత్ర అనేది చాలా శుభ్రంగా చాలా నీట్గా ఉంటుంది. మనం వండుకోవడానికి త్వరగా యూస్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారు కదా, ఇలా బియ్యం కడిగిన వాటర్ని పొయ్యి పైన పెట్టుకొని దాంట్లో నేను కొద్దిగా కల్లుప్పు వేసుకుంటున్నానండి. ఎందుకంటే మట్టి వాసన త్వరగా పోతుంది, మనకు ఫాస్ట్గా మనము పాత్రను అనేది ఉపయోగించుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనము చాలా మంచిగా కూడా ఉంటుందన్నమాట. త్వరగా మట్టి వాసన పోతుంది. దీనివల్ల మనకు చాలా చాలా ఉపయోగాలు ఉంటాయండి. చాలామంది ఈ మధ్యకాలంలో మట్టి పాత్రలను ఉపయోగించుకుంటున్నారు. పూర్వకాలంలో అయితే చాలా వరకు ఇలాంటి మత్ర మట్టి పాత్రలనే ఉపయోగించుకునేవారు. ఇలా చేయడం వల్ల మన ఆరోగ్యానికి కూడా చాలా మంచిదని చాలామంది ఈ మట్టి పాత్రలను అయితే వాడుతున్నారండి. చూసారు కదా, మనం ఇలా బియ్యం కడిగిన వాటర్ని వేసి మరిగించిన తర్వాత నేనైతే ఒక రోజంతా అలాగే పెట్టుకున్నానండి. కావాలంటే మీరు వెంటనే కూడా వాటర్ని తీసేయవచ్చు. ఇలా తీసేసిన తర్వాత మనము కొబ్బరి పీచు ఉంటుంది కదండి, కొబ్బరి పీచుతో కానీ ప్లాస్టిక్ దాంతో కానీ స్క్రబ్బర్ ఉంటుంది కదా, దానిని కానీ ఉపయోగించుకోవచ్చు. మనము ఇనుప స్క్రబ్బర్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేయడం వల్ల మనకు బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి ఇలా కొబ్బరి పీచుతోని ప్లాస్టిక్ స్క్రబ్బర్తోని మనము ఈ మట్టి పాత్రను అనేది శుభ్రం చేసుకొని శుభ్రంగా కడుక్కోవాలన్నమాట. ఇలా చేసిన తర్వాత ఫాస్ట్గా అయితే క్లీన్ అవుతుందండి. మట్టి వాసన, డస్ట్ పార్టికల్స్ అంతా కూడా మనకు మట్టి పాత్ర నుంచి వేరవుతాయి. మనకు మట్టి వాసన అనేది రాదు. త్వరగా కూడా మట్టి పాత్రను ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా, నేనైతే ఇలా చేసుకున్నానండి. చాలా బాగా ఉంటుంది, చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. నేను హ్యాండిల్ది తీసుకున్నాను, ఎందుకంటే నాకు కింద పడితే బ్రేక్ అవుతుందని చెప్పేసి నేనైతే హ్యాండిల్తో ఉన్న మట్టి పాత్రను అయితే తీసుకుంటున్నానండి, తీసుకున్నాను. చూసారు కదా, ఇలా చాలా నీట్గా అవుతుందన్నమాట. చాలా ఫాస్ట్గా మనం ఉపయోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. చూసారు కదా, నేనైతే అలా ఆరిన తర్వాత ఆయిల్ అయితే అప్లై చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా ఆయిల్ని పెట్టుకోకున్నా పర్వాలేదండి, అలా కూడా యూస్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, మన వీడియో మీకు ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ షేర్ చేసినట్లయితే అందరికీ ఉపయోగపడుతుంది. Thanks for watching our.